Audio Jungle.
ఈరోజు దివంగత మాగుంట సుబ్బరామిరెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ వారికి నివాళులు అర్పించాము. వారి కుటుంబంతో సుమారు నలభై ఐదు సంవత్సరాల నుంచి మాకు అనుబంధం ఉండేది. సుబ్బరామిరెడ్డి గారి ఎలక్షన్లో కూడా మేము తిరిగి పాల్గొనడం జరిగింది. వారికి ఈరోజు మేము నివాళులు అర్పించడం కూడా మా అదృష్టంగా భావిస్తున్నాం. సుబ్బరామిరెడ్డి గారి ఫ్యామిలీ అంతా కూడా ప్రజాసేవలో అంకితమై ఉండింది. సుబ్బరామిరెడ్డి గారి టైంలోనే అనేక రకమైనటువంటి విద్యా సంస్థలు, అన్ని జూనియర్ కాలేజీలు ప్రతి నియోజకవర్గానికి ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే తుఫాన్ నగరు, వెంగళరావు నగరు అన్నిటికీ కూడా అరవై అడుగుల రోడ్లు, సిమెంట్ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వాటర్ ట్యాంకులు పెట్టడం కానీ అవన్నీ కూడా మాగుంట కుటుంబం ఎంతో సేవ చేశారు. ఈరోజు భా పార్వతమ్మ గారి టైంలో సోమశిల నుంచి ఉత్తర కాలువ రెండు వందల కోట్లు తీసుకొచ్చిన ఘనత ఆమెదే. పొన్నాల లక్ష్మయ్య గారు భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ చేయించుకొని డబ్బు రిలీజ్ చేసి వర్క్ పూర్తి చేశారు. ఆ కనెక్షనే ఇప్పుడు ఈరోజు మన సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఉండటం అనేది అందరికీ తెలిసిన విషయమే. ఆ ట్యాంక్ నీళ్ళే మన టౌన్ కూడా ఈరోజు అన్నీ వస్తూ ఉన్నాయి. ఈరోజు మనం నిలబడ్డ ఈ నాలుగు రోడ్లు, సిమెంట్ రోడ్లు కూడా మాగుంట పార్వతమ్మ గారి టైంలోనే వేయటం జరిగింది. అట్లాగే శ్రీనివాసరెడ్డి గారి టైంలో కూడా ఎంతో కావలికి సేవ చేశారు. వారి కుటుంబాన్ని స్మరించుకోవడం కూడా మనకి బాధ్యత.
ఇదే విధంగా ఇప్పుడు రాబోయే ఎమ్మెల్యేలు కానీ వీళ్ళందరూ కూడా వారిని స్ఫూర్తిగా తీసుకొని వారి అభివృద్ధి అజెండాని కంటిన్యూ చేస్తారని భావిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఆర్టీవీ వాళ్ళకి ధన్యవాదాలు.